హాయ్ అండి, మీ princess sravya. ఈరోజు గాడాల వెళ్ళామండి. గాడాల గ్రామదేవత గంగానమ్మ గుడికి వెళ్ళాం. అమ్మవారిని చూపిస్తున్నాను చూడండి. అమ్మవారు అయితే చాలా కలగా ఉన్నారండి. చాలా అంటే చాలా కలగా ఉన్నారు అమ్మవారు. షణ్ముఖపీఠం స్కందస్వామి గారు అమ్మవారిని దర్శించుకున్నారు. గాడాలు వచ్చినప్పుడు మీరు కూడా దర్శించుకోండి ఈ అమ్మవారిని. ఈ గుడి విశేషాలు అయితే ఇంతేనండి. మళ్ళీ ఇంకో గుడి దగ్గర కలుద్దాం. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.